హాయ్ అండి, ఈరోజు మన ముదిరెడ్డి సారీస్ కిచెన్లో గోరుచిక్కుళ్ళ pulusu. మన ఛానల్లో వైరల్ అయిన హెల్దీ మల్టీగ్రెయిన్ దోశ అనేది చాలా వైరల్ అయింది. సో థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ చేసుకున్నాము. ఈరోజు ఫస్ట్ స్టెప్ కంప్లీట్ అయిందనమాట. సో చాలా హ్యాపీగా ఉంది. సపోర్ట్ చేసినందుకు చాలా thank you. ఇప్పుడు మనం కర్రీ మొదలు పెట్టేద్దామా? ముందుగా చింతపండు తీసుకుని దాంట్లో వాటర్ వేసి కాస్తంత కల్లుప్పు కూడా వేసి నానబెట్టుకోవాలి. అట్లీస్ట్ ఒక half an hour to one hour వరకు నానబెట్టాలి. ఇది పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనం ఈ కర్రీ చేయడానికి ఏమేం కావాలో చూద్దాం. రెండు టమోటాలు, రెండు పెద్ద సైజు ఆనియన్స్, ఇక్కడ ముక్కలుగా చేసుకున్నటువంటి గోరుచిక్కుళ్ళు, అదేనండి clusterbeans. మనం ఈ clusterbeans అనేటివి చాలా హెల్దీ అండి, ఎక్కువగా తినరు చాలామంది. ఇవి షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది. షుగర్ లెవెల్స్ ఇంక్రీజ్ కాకుండా చూసుకుంటాయి. ఫోలేట్స్ ఉండడం వల్ల గర్భిణీ స్త్రీలకు కూడా చాలా మంచిది. మన డైజెషన్ పవర్కి చాలా హెల్ప్ చేస్తాయి. బోన్స్ కూడా స్ట్రెంత్గా ఉండడానికి హెల్ప్ చేస్తాయి. ఇంకా చాలా రకాలే ఉన్నాయి. సో అప్పుడప్పుడు దీన్ని తీసుకోవడం చాలా మంచిది. సో ఇవి షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది, షుగర్ లెవెల్స్ని తగ్గిస్తాయి. నెక్స్ట్ ఫోలేట్స్ ఉండడం వల్ల గర్భిణీ స్త్రీలకు కూడా చాలా మంచిది. వీటిల్ని వాష్ చేసుకుని పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని కుక్కర్లో వేసుకుని ఒక రెండు విజిల్స్ వరకు మనం తెప్పించుకోవాలి. తెప్పించుకొని ప్రెజర్ పోయేంత వరకు పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు కర్రీ చేయడం కోసం ఆనియన్స్ని టమోటాల్ని కట్ చేసుకుని తిరగమాతకు కూడా పక్కన కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి మెంతులు, ఆవాలు, నెక్స్ట్ జీలకర్ర వీటన్నిటిని వేసి చిటపట అనిన తర్వాత కరివేపాకు మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ని వేసి తిరుగుమాత వేగనివ్వండి. కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచండి. నెక్స్ట్ ఈలోపు అది బ్రౌన్ కలర్ వచ్చేలోపు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని గుజ్జు తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఈ రిమైనింగ్ ఆనియన్స్ టమోటాస్ కూడా వేసేసి మనం బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా, అందులోకి పసుపు, కారం, ధనియాల పొడి ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా చూడండి, అలా కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకోండి. మనకు అన్నీ సరిపోయాయి అనుకుంటే మనం డైరెక్ట్గా ఇంకా కర్రీలోకి వేసుకోవచ్చు. లేదు ఏదైనా తక్కువ ఏదైనా ఉంటే అవి సరి చూసుకోండి. నాకైతే రెండు స్పూన్లు పెద్ద స్పూన్లు కారము, రెండు స్పూన్ల ధనియాల పొడి పట్టింది. ఇప్పుడు మనం ఆనియన్స్ టమోటాలు వేగిపోయాయి, ఈ చింతపండు నీళ్ళు కూడా వేసేసాం. ఈలోపు మనకు ఈ గోరుచిక్కుళ్ళు ఉడికిపోయాయి. దాన్ని స్ట్రెయిన్ చేసుకొని ఇంకొక పని చేయాలండి. గోరుచిక్కుళ్ళు ఉడికిన తర్వాత ఇలా మనం పిండుకోవాలన్నమాట, లేదా పైత్యం అంటారు వీటిల్లో. సో ఆ వాటర్ తీసేస్తే మనకు హెల్దీ అనమాట. సో ఇలా కొంచెం లైట్గా ప్రెస్ చేసి అలా వేసేస్తే మళ్ళీ కర్రీలోకి ఈ చింతపండు నీళ్ళలో ఉడికినప్పుడు అవి మామూలు నార్మల్గా అయిపోతాయి, మనం పిండినట్టు ఏమీ తెలియవు. సో చూడండి, ఇలా ఉడికిపోయిన తర్వాత కూర దగ్గరకు వచ్చిన తర్వాత కొత్తిమీరను స్ప్రింకిల్ చేసుకుంటే మనకు కమ్మని గోరుచిక్కుళ్ళ పులుసు రెడీ అయిపోతుంది. ఇలాంటి సింపుల్ కర్రీస్ కావాలంటే మన ముదిరెడ్డి సారీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ అండ్ కామెంట్సే నాకు మోటివేషన్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దామా? అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.